Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వైజయంతి పారాలసిస్ నాటకాన్ని బయట పెట్టడానికి ఒక కేరళ వైద్యుణ్ణి పిలిపించి జగదాత్రి వైజయంతి భయపడేలా చేస్తూ ఉంటుంది. ఇక యువరాజ్, నిషి ఇద్దరు ఆ ట్రీట్మెంట్కి వద్దు అంటుండగా ఇక కౌశికి మాత్రం జగదాత్రికి సపోర్ట్ చేస్తూ ఉంటుంది. జగదాత్రికి తెలిస్తేనే కదా పిలిచేది, మీరెందుకు అడ్డుపడుతున్నారు అని కౌశికి అంటూ ఉండగా యువరాజ్ అసలు ఈ ఐస్, ఈ సూదులు, సలసల కాగే నూనె, ఇటువంటి ట్రీట్మెంట్ ఎప్పుడైనా చూసావా అక్క నువ్వు అని యువరాజ్ అడుగుతుండగా సూదులతో గుచ్చడాన్ని ఆకుపంచర్ ట్రీట్మెంట్ అంటారు, నాకు తెలుసు, మీరు అడ్డుపడకండి అని అంటుండగా జగదాత్రి మధ్యలో దూరి అసలు అత్తయ్య గారి ట్రీట్మెంట్ అయ్యే వరకు నిషిని యువరాజ్ని ఒక గదిలో ఉంచితే బెటర్, లేదంటే ఈ ట్రీట్మెంట్కి వాళ్ళే అడ్డుపడేలా ఉన్నారు అని అంటూ ఉంటుంది జగదాత్రి. ఇక అవును అని బూచి కూడా సపోర్ట్ చేస్తుండగా లేదు మేము ఇక్కడే ఉంటాం అని నిషి యువరాజ్ ఒకేసారి గట్టిగా అరిచి చెప్పేస్తూ ఉంటారు. ఇక దాంతో కౌశికి ఊరుకుంటుంది. ఎవరో ఇద్దరు కలిసి ఆవిడని ఆ ఐస్ మీద నిలబెట్టండి అని అంటుండగా ఎందుకు అని యువరాజ్ అడగగానే జగదాత్రి ఇలా అంటుంటుంది, అసలు ఆ వైద్యుడు ఏం ట్రీట్మెంట్ చేస్తారో ముందుగా మీకు చెప్పే చేస్తారు అని అనగానే ఆ వైద్యుడు చెప్పడం స్టార్ట్ చేస్తాడు. ఐస్ గడ్డ పైన ఆవిడని నిలబడితే ఒక్కసారిగా చల్లదనం కలిగి కాళ్ళలో ఉన్న నరాలలో ఉత్తేజం పెరిగి స్పర్శ శక్తి వస్తుంది. ఇక ఆ తర్వాత నెక్స్ట్ చేతులకి ఆ సూదులని గుచ్చితే నరాలు ఉత్తేజమవుతాయి. అది కూడా కాకుంటే సలసల మరిగే నూనెని సూదులు గుచ్చిన చోట పోస్తే ఖచ్చితంగా ఉత్తేజం ఏర్పడి లేచి తిరుగుతారు అనగానే ఆ ట్రీట్మెంట్ని విని వైజయంతి గుండెల్లో బాంబ్ పడినట్టు అవుతుంది, వణికిపోతూ ఉంటుంది. అప్పుడు యువరాజ్ మళ్ళీ వద్దు అని అంటుండగా ఈసారి కౌశికి వినకుండా మీరు వెళ్ళి ఆ పిన్నిని నిలబెట్టండి అంటుండగా మేం వెళ్తాం అని కాచిబూచి ఇద్దరు వస్తారు. ఇక కాచిబూచి ఇద్దరు కలిసి ఆ వైజయంతిని ఆ ఐస్ గడ్డ మీద నిలబెట్టగానే ఆ ఐస్ని తాళలేక గజగజ వణికిపోతూ ఉంటుంది వైజయంతి. ఇక వైద్యుడు దగ్గరికి వచ్చి ఏ అమ్మా కాళ్ళలో చలనం ఉందా అని అడుగుతుండగా లేదు అని అంటుంది వైజయంతి. అలాగే 5 minutes నిలబెట్టేసరికి తన కాళ్ళు పని చేయక చలితో వణుకుతూ కళ్ళ నుండి నీళ్లు వస్తూ ఉంటాయి. మళ్ళీ వైద్యుడు అడుగుతున్నా కూడా అదే ఆన్సర్ ఇస్తూ ఉంటుంది వైజయంతి. ఇక జగదాత్రి వైజయంతి ఎక్స్ప్రెషన్స్ని గమనిస్తూనే ఉంటుంది. నిషి యువరాజ్ ఏమీ చెయ్యలేక ఎలా ఆపాలా అని ఆలోచిస్తూ ఉండగా ఇక ఒక సూదిని తీసుకొని ఆ పడిపోయిన చేయి మీద గట్టిగా గుచ్చేస్తాడు ఆ వైద్యుడు. దాంతో నొప్పి నశాలానికి అంటుంది వైజయంతికి. ఇప్పుడైనా స్పర్శ వచ్చిందా అని అడుగుతుండగా అయినా రాలేదు అని అంటూ ఉంటుంది వైజయంతి. అలా 2-3 సార్లు గుచ్చేస్తూ ఉంటే చూడలేక తల తిప్పేసుకుంటారు యువరాజ్, నిషి ఇద్దరు. కేదార్ కూడా భయపడుతూ ఉండగా ఏం కాదాగు అని జగదాత్రి ధైర్యం చెప్తూ ఉంటుంది. మళ్ళీ 2-3 సార్లు గుచ్చినాక కూడా తను స్పర్శ రాలేదు అని చెప్పడంతో శిష్య ఆ సలసల కాగే నూనెనివ్వు అని అనేస్తాడు ఆ వైద్యుడు. దాంతో ఇక ఉలిక్కిపడి అమ్మో నా కాళ్ళు పనిచేయట్లేదు, నా చేతులు పనిచేయట్లేదు అని అంటూ ఇల్లంతా జింక పిల్లలా పరిగెడుతూ ఉంటుంది వైజయంతి. ఇక అక్కడ ఫ్లోర్ మీద కూర్చొని ఒరే సచ్చినోడా, నా కాళ్ళకేమైందో చూడరా, నా కాళ్ళు మంటలు పుడుతున్నాయిరా, పని చేయట్లేదురా అని కళ్ళు తాగిన కోతిలా గంతులేస్తూ ఉంటుంది వైజయంతి. ఇక జగదాత్రి సంతోషపడుతూ ఉంటుంది వైజయంతి నాటకాన్ని బయటపెట్టినందుకు. ఇక కౌశికి చాలా thanks Jagadhatri, పిన్ని లేచి తిరుగుతుంది అని అంటూ ఉండగా అయ్యో తన నాటకం బయట పడిపోయినందుకు ఇక కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది వైజయంతి. అప్పుడే జగదాత్రి ఇలా అంటుంటుంది, ఇది అసలు వైద్యమే కాదు వదినా అని అనగానే షాక్ అవుతుంది కౌశికి. ఇంకా నిషి మధ్యలో వచ్చి ఏంటే వైద్యం అన్నావు, ఏదేదో అన్నావు, ఇప్పుడు మళ్ళీ వైద్యమే కాదంటున్నావు అని అంటూ కోపంగా మాట్లాడుతుండగా ఇక ఆపేయండి మా అమ్మని, నేను ఇలా చూడలేను అని అంటూ యువరాజ్ మీకెంత డబ్బులు ఇవ్వాలో చెప్పండి, నేను ఇచ్చేస్తా, మీరు వెళ్ళిపోండి అని అంటుండగా ఆగు యువరాజ్ అని జగదాత్రి గట్టిగా అరిచి ఇంకా ఎందుకు ఈ నాటకాన్ని ఆపాలి అని చూస్తున్నారు వదిన, మీకు నిజం బయటపడ్డాక నిజం చెప్దామని ఆగాను. అసలు అత్తయ్య గారికి పెరాలసిసే రాలేదు, కేదార్ పేరు పైన ఆస్తి ఎక్కడ రాస్తారో అని భయంతోనే ఆ రోజు పెరాలసిస్ వచ్చినట్టు అత్తయ్య గారు నాటకమాడారు అని అనగానే అందరూ షాక్ అవుతారు. ఇక కౌశికి పిన్ని ఛీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు, ఆస్తి కోసం ఆశపడి ఇంత నీచానికి ఒడిగడతారా అని అంటూ ఉండగా ఇక వైజయంతి ప్లీజ్ అలా చేయకు కౌశికి ప్లీజ్, నేనేం చేశానంటే అని ఏదో చెప్పబోతుండగా పెద్దదానివి కాబట్టి నిన్ను ఏమీ అనకుండా వదిలేస్తున్నాను అని అంటూ మీరు ఎందుకు ఇంత నాటకం ఆడారో నేను ఇప్పుడే అది సక్సెస్ చేస్తా అని అంటూ కోపంగా రూమ్లోకి వెళ్ళి డాక్యుమెంట్స్ తీసుకొచ్చి కేదార్ పైన ఆస్తి రాసేసి ఇదిగో కేదార్ అని అంటూ ఆ డాక్యుమెంట్స్ని అందిస్తూ ఉండగా నిషి, యువరాజ్, వైజయంతి వద్దు కౌశికి వద్దు వద్దు అని అరుస్తూ ఉంటారు. ఇక కేదార్కి ఆ డాక్యుమెంట్స్ ఇచ్చేస్తుంది కౌశికి. ఇక అలా కలకంటూ ఉంటుంది నిషి. వద్దు వదిన వద్దు వదిన వద్దు వద్దు రాయకండి వదిన అని నిషి అరుస్తూ ఉండగా జగదాత్రి అక్కడికి వచ్చి బేబీ ఏంటి అలా అరుస్తున్నావేంటి, ఏదైనా కలకన్నావా అని జగదాత్రి కూల్గా అడుగుతుండగా సెన్సెక్స్లోకి వచ్చేస్తుంది ఆ నిషి. ఏమైంది అని యువరాజ్ అడుగుతుండగా మనం ఎలాగైనా ఇది ఆపాలి, లేదంటే నొప్పికి తట్టుకోలేక అత్తయ్య గారు నిజం చెప్పినట్టు నేను కలగన్నాను, అదే పని జరుగుతుంది అని అంటూ ఉంటుంది నిషి. ఇక ఆవిడని ఐస్ మీద నిలబెట్టండి అని వైద్యుడు అనగానే ఇక మేం నిలబెడతాం అని నిషి యువరాజ్ ముందుకు వస్తారు. ఇక అప్పుడే కళ్ళు తిరిగి పడిపోయినట్టు వైజయంతి నాటకం ఆడగానే యువరాజ్ కోపంగా, నాకు మా అమ్మ లేచి నడవడం కాదు, కళ్ళ ముందు నాకు తిరగాలి, మా అమ్మ ప్రాణాలని ఈ పాటికైనా ఉండనివ్వండి అని అరుస్తూ ఉంటాడు యువరాజ్. చేతులెత్తి దండం పెట్టగానే అక్కడ ఆ ట్రీట్మెంట్ ఆగిపోతుంది. ఇక జగదాత్రి కాస్త డిసప్పాయింట్మెంట్గా ఫీల్ అవుతుంది వాళ్ళ నాటకం బయటపడనందుకు. ఇక మళ్ళీ బయటికి వెళ్ళి వచ్చేసరికి కిచెన్ అంతా గందరగోళంగా కనబడుతుంది. సింక్ నిండా ఎంగిలి బోళ్ళు, ఆ కిచెన్ ప్లాట్ఫామ్ నిండా చెత్త పేరుకుపోయి ఉంటుంది. అది చూసి షాక్ అయి అటుగా వెళ్తున్న నిషిని, అసలు నేను బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా కిచెన్లోకి వచ్చారా అని అడుగుతుండగా, అత్తయ్య గారిని చూడ్డానికి గెస్ట్లు వచ్చారు, అందుకే టీ స్నాక్స్ ఇచ్చాం అని నిషి అంటూ ఉండగా, టీ స్నాక్స్కి ఇంతలా గందరగోళం చేశారా అని అంటూ ఉండగా నిషి అవేమీ పట్టించుకోకుండా అందరికీ చపాతీలు కావాలి, హాఫ్ అన్ అవర్లో ప్రిపేర్ చేయి అని అంటూ వెళ్ళిపోతుంది నిషి. అమ్మో అని అనుకుంటూ జగదాత్రి ఆ క్లీనింగ్ని స్టార్ట్ చేయబోతుండగా కేదార్ అక్కడికి వస్తాడు. నేను హెల్ప్ చేస్తాను అని కేదార్ అంటుండగా, వద్దు, నువ్వు వెళ్ళి అలా హాల్లో కూర్చొని టీవీ చూడు, నేను చేసి హాఫ్ అన్ అవర్లో వంట పూర్తి చేస్తాను అని జగదాత్రి అంటుండగా, నువ్వు అలా కష్టపడుతుంటే నేనెలా అలా హాల్లో కూర్చొని టీవీ చూడగలను దాత్రి అని కేదార్ అంటుండగా, నాకు ఇది ఇష్టం, నా వాళ్ళకి వండి పెట్టి క్లీనింగ్ చేసుకొని నా కుటుంబాన్ని చూసుకోవడం నాకు చాలా ఇష్టం అని జగదాత్రి అంటూ ఉండగా, నాకు ఇష్టమైన భార్యకి ఇష్టమైన పనిలో నేను సాయం చేయడం నాకు ఇష్టం అని అంటూ ఉంటాడు కేదార్. కేదార్ మాటలకి ముచ్చటపడి తను సోప్ వేసి వాష్ చేస్తుండగా వాటర్తో వాష్ చేస్తూ ఉంటాడు బౌల్స్ని కేదార్. ఇక ఆ తర్వాత జగదాత్రి పిండి కలుపుతూ ఉండగా కేదార్ అవసరమైన ఐటమ్స్ అన్నీ అందిస్తుంటాడు. అలా వాళ్ళిద్దరూ కలిసి డిన్నర్ని ప్రిపేర్ చేస్తుంటారు. ఇక మరోవైపు హాల్లో మేనేజర్తో కౌశికి మాట్లాడుతూ ఉంటుంది. చాలా ఇంపార్టెంట్ డిస్కషన్లో ఉంటారు వాళ్ళిద్దరూ. ఇక మేడం 2 డేస్లో డిసిజన్ తీసుకోవాలి, లేదంటే ఆ రావు మనకి మన కంపెనీకి సంబంధించిన షేర్స్ అన్నీ కొనేస్తాడు, అది మనకు చాలా ప్రాబ్లం అవుతుంది మేడం అని ఆ మేనేజర్ అంటుండగా కౌశికి వాడు కనుక కొంటే 70% కంపెనీ వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది, ఇక కంపెనీని వాడు హస్తగతం చేసుకుంటాడు, అది వీల్లేదు, ఏం చేద్దాం అని కౌశికి అడుగుతుండగా, వాడు ఇచ్చే అమౌంట్ కన్నా మనం ఎక్కువ ఆఫర్ చేయాలి మేడం అని అంటూ ఉంటాడు ఆ మేనేజర్. ఎంత అవసరం అవుతుంది అని అనగానే 25 crores అని అనేస్తుంది కౌశికి. ఇక షాక్ అవుతుంది ఆ మేనేజర్ మాటలు విని కౌశికి. 25 crores అంటే ఇప్పటికిప్పుడు ఎలా అని అంటూ, ఓకే సిటీ అవుట్స్కర్ట్స్లో నాదొక ల్యాండ్ ఉంది, 30 క్రోర్ వాల్యూ అవుతుంది, కానీ 25 క్రోర్కి ఇచ్చేస్తానని బేరం పెట్టండి, బయ్యర్ అడ్వాన్స్ రెండు రేపు నా చేతిలో ఉండాలి అనగానే అలాగే మేడం అని అంటూ ఆ మేనేజర్ వెళ్ళిపోతాడు. ఇక పైనుండి అప్పుడే కిందికి దిగి వస్తూ నిషి యువరాజులు అది చూసి ఇంత నైట్ మేనేజర్ వచ్చాడంటే చాలా ఇంపార్టెంట్ డిస్కషన్ అనుకుంటా అని అంటుంది నిషి. యువరాజ్ వెళ్ళి అడుగుదాం పదా అని అంటూ కౌశికి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటారు. ఇక కౌశికి వాళ్ళకి కంపెనీ ప్రాబ్లం చెప్తుందా? ఈ కంపెనీ ప్రాబ్లం నుండి బయటపడడానికి కేదార్ దాత్రీలు ఏదైనా హెల్ప్ చేస్తారా? వైజయంతి నాటకాన్ని ఏ విధంగా జగదాత్రి బయటపెడుతుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.